రాయదుర్గ పట్టణంలో 9వ తేదీ ఆదివారం కార్తీక మాసం సందర్భంగా ఉదయం అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగం వంటి కార్యక్రమాల అనంతరము అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని సర్కిల్ వరకు ఊరేగింపు కొనసాగింది. మొలకలమర్రులో గల తాయి కృష్ణమూర్తి తోటలో కార్తీక దామోదర నారాయణ స్వామి ధాత్రి హోమాన్ని ఆర్యవైశ్యులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఉదయం కార్తీక దీపోత్సవము, ధాత్రి హోమము, వనభోజన కార్యక్రమాలను నిర్వహించారు. చిన్నారులకు ఆటపాటలను నిర్వహించి బహుమతులు అందజేశారు. ఆర్యవైశ్య సంఘం నిర్వహించిన వనభోజనాలలో ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సుప్రీత సుప్రసన్న వరద భరతు వరద భవతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మధ్యే మంత్ర తంత్ర నామి. అలా మన ఉద్దరంతో నీళ్ళు వేసుకొని చేతులు. తదంగా యజమానస్యాః ఆరాధ్యదేవతానుగ్రహదాసిద్ధ్యర్థం సర్వే గ్రహశుభ ఏకాదశస్థానఫలప్రదాసిద్ధ్యర్థం ఆదిత్యాయ నమః.
అదేవిధంగా కూర్చునేటప్పుడు మీ భార్య మీకు కుడి పక్క ఉండాలి. కుడి పక్క, రైట్ సైడ్ ఉండాలి. హోమానికి.
నామాని కృత్వాన్న భవదన్యనాస్తే సాంగ్రహ్యేశ్చాయతే ఇమాం జ్వలతాగం సంగృహ్ణాయేతే ద్వాదశారత్నీరహనా భవతే ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరంతే మోక్షే భవతే మోక్షయత్యాः మోక్షమేవావరంతే చిత్తానక్షమి శుద్ధాచమనీయం సమర్పయామి.
ఒక స్పూన్ నీరు వదిలేసేయండి మీరు ఎవరైనా.
పీడోప శాంతయే. మనసులో సూర్యగ్రహాయ నమః.
జయంతి సత్యనారాయణ శెట్టి అండ్ ఫ్యామిలీ 1116 రూపాయలు. రాచమడుగు శ్రీనివాసులు 500 రూపాయలు. జయంతి సురేష్ కుమార్ అండ్ సన్స్ 1016 రూపాయలు. జయల్ 1116 రూపాయలు. ఆలూరు శివకుమార్ 1116 రూపాయలు. కల్లుమడి సుదర్శన్ గారు 516 రూపాయలు. రేకులకుంట తిమ్మప్ప వారి ఫ్యామిలీ 1216 రూపాయలు. సాయి మోహన్ వారి కుటుంబ సభ్యులు 1116 రూపాయలు. గెల్లి శ్రీనివాసులు 1116 రూపాయలు. 1516 రూపాయలు. శాశ్వత విరాళం.
పెడతలే.
రాచమడుగు సత్యనారాయణ కుటుంబం 516 రూపాయలు. దౌసం సురేష్ కుటుంబ సభ్యులు 516 రూపాయలు. గెల్లి లక్ష్మణమూర్తి గారు 15 కేజీలు నూనె.